నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరంలో మనకి ఏవైనా కొంచెం ఇబ్బందికరమైనటువంటి రాశి ఏదైనా ఉంది అని చూసుకున్నట్లయితే మాత్రం ఈ సింహరాశి. అలాగే ఈ సింహరాశి కిందకి మఘ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే ఉత్తర ఒకటో పాదం. ఇది మనకి సింహరాశి కిందకు వస్తుంది. మనం ఈ సింహరాశిది పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆదాయం అనేది అసలు చాలా ఇబ్బందులు గురి చేసి అప్పులు కూడా చేయవలసినటువంటి పరిస్థితి సింహరాశి వాళ్ళకి కలిగే అవకాశాలు హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ఉన్నదండి. ఎందుకంటే మనకు ఆదాయం చూసుకుంటే చాలా తక్కువ ఉంది. రెండు అనేది ఆదాయం అనేది చాలా తక్కువ ఉంది. ఖర్చు వ్యయం అనేది పద్నాలుగు ఉన్నది. మన గత రెండు మూడు సంవత్సరాల నుంచి చూసుకుంటే టోటల్ ఆబ్జెక్టివ్గా మనకి సింహరాశికి చూస్తున్నాం. ఎందుకంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా సింహరాశి వాళ్ళు కాళ్ళు ఎగరేసుకొని తిరిగేటువంటి గుడ్ పీరియడ్ టైం అనమాట. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా మనకి ఎటు చూసినా సరే క్యాష్ రొటేషన్ అనేది జరగకపోవడం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఆల్రెడీ జనవరి నుంచి మీరు ఫేస్ చేస్తూనే ఉంటారు సింహరాశి వాళ్ళు. అలాగే ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ కూడా కొంచెం పీక్ స్టేజ్కి వెళ్ళే అవకాశం ఉంది. అంటే రికవర్ అయ్యే అవకాశాలు ఎప్పుడున్నాయి అంటే ఎలా మనం గ్రోత్నెస్, బిజినెస్, క్యాష్ రొటేషన్ మనం పెంచుకోవడం ఎలాగా, మనీని పెంచుకోవడం ఎలాగా, ఎందుకంటే మనకు ఆదాయాన్ని పెంచుకోవడం ఎలాగా. మనకు ఆదాయం చూసుకుంటే రెండు ఉంది, ఖర్చు అనేది పద్నాలుగు ఉంది. మరి మీకు మంచి రెమెడీ ఒకటి చెప్తాను, మీకు అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా చేయండి. సింహరాశి వాళ్ళకి మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ప్రతి మంగళవారం కూడా మీరు వెళ్ళి ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో వెళ్ళి, భర్త ఆఫీస్కి వెళ్ళిపోతే భార్య అయినా చేయొచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే గుడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా ఒక తీపి పదార్థం అనేది, అంటే ఒక పావు కేజీ కానీ అర కేజీ కానీ జిలేబీలు కానీ తీపి బూందీ కానీ లడ్డూలు కానీ పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదం అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టి మిగతా ప్రసాదాన్ని అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మీరు పంచిపెట్టి ఒక నాలుగైదు వారాలుగా చేసినట్లయితే మాత్రం మీకు ఆర్థికపరమైనటువంటి కష్టాల్లోంచి మీరు పైకొచ్చి మీకు అప్పులున్నా, లేదంటే ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌లో ఏమైనా గొడవలున్నా, లేదంటే పిల్లలకి ఉద్యోగాలు రాక కొంచెం ఇబ్బంది పడుతున్నాము అనుకుంటున్నా, లేదంటే మ్యారేజ్‌లు సెట్ అవ్వట్లేదు, మేము మ్యారేజ్ కోసం చూస్తున్నాం అనుకుంటున్నా, హెల్త్ ఇష్యూస్ కొంచెం చాలా ప్రాబ్లంగా ఉంటున్నాయి, మాకు హెల్త్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది, అవి మాకు తగ్గట్లేదు అనుకుంటున్నా, వీటిలన్నిటికీ కూడా మంచి అద్భుతమైనటువంటి పరిష్కారం ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి నేను చెప్పినటువంటి ఈ పూజ చేసుకొని తీపి పదార్థాలు నలుగురికి పంచిపెట్టి ఒక నాలుగు వారాలు కానీ చేసినట్లయితే మాత్రం మీరే చెప్తారు దీని తాలూకు రిజల్ట్ ఎంత బాగా ఉన్నదనేది మీరే చెప్తారు. ఎందుకంటే నార్త్ సైడ్ మనకి తెలిస్తే సింహరాశి వాళ్ళ కోసం చాలా అద్భుతంగా చెప్తారు రెండు వేల ఇరవై నాలుగు కోసం. సార్ మరి మనకేంటి సార్, మరి ఆదాయం చూస్తే రెండు ఉంది, ఖర్చు చూస్తే పద్నాలుగు ఉంది, నార్త్ సైడ్ చూస్తేనేమొచ్చి చాలా చక్కగా చాలా హ్యాపీగా ఉంది సింహరాశి రెండు వేల ఇరవై నాలుగు అని చెప్తున్నారు. ఎందుకంటే మనం రీసెర్చ్ బాగా చేసినట్లయితే మాత్రం అటు కేరళ సైడ్ కానీ, ఇటు చెన్నై సైడ్ కానీ, ఇటు నార్త్ సైడ్ కానీ, ఇటు గుజరాత్, అలాగే బీహార్, జార్ఖండ్ సైడ్ మనం ఇటు చూసుకున్నా సరే ఈ సింహరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో సైట్స్ తీసుకుంటారని, స్థ-, స్థలాలు కొనుక్కుంటారని, లేదంటే ఫ్లాట్స్ కొనుక్కుంటారని, ఈఎంఐ ద్వారా అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, కొంచెం ఫ్లాట్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే పిల్లల గ్రోత్నెస్ పెరిగే అవకాశాలు ఉంది, జాబ్స్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇలా చెప్తున్నారు. మరి మనకి అంత పూర్తిగా విరుద్ధంగా చెప్తున్నారంటే ఏమీ లేదండి. మొత్తం ఓవరాల్గా వరల్డ్ ఇండియా వైజ్గా కాదు, వరల్డ్ వైడ్గా కూడా నేను చెప్తున్నాను. ఈ టారో రీడింగ్ పరంగా కూడా సింహరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన పని లేదు. క్యాష్ అనేది రొటేషన్ అవుతుంది. మీరు చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే మాత్రం మీ లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండిపోతుంది. ముఖ్యంగా ఈ మ్యారేజ్ చూస్తూ మ్యా-, మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి కానీ, అలాగే పిల్లలు ముఖ్యంగా tenth class, inter first year, second year, J E E mains advance రాస్తున్న పిల్లల భవిష్యత్తు విషయంలో అవనివ్వండి, చాలా అద్భుతంగా ఉండిపోతుంది. అలాగే గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా మాకు చాలా బాగుంది, ఈ సంవత్సరం బాగోలేదని అంతా కూడా చెప్తున్నారు. మరి మాకు ఎలా ఉండిపోతుందని చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఎటువంటి టెన్షన్ కూడా అవసరం లేదు. ముఖ్యంగా ఈ సింహరాశి మఘా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర ఒకటో పాదం వారికి కూడా చాలా బాగుంది. అవమానపరం అంటే ఈ అవమానం అంటే మనం ఎవరినైతే బాగా నమ్ముతామో, నలుగురిలో కూడా మనం ఎవరినైతే బాగా ఇష్టపడతామో వాళ్ళ ద్వారా మనం చీదరింపబడతాం అనేది మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే మనం ఎవరికైతే హెల్పింగ్, మీకు సింహరాశి వాళ్ళది మనం మ్యాక్సిమం ఎక్కువ చూసుకుంటే మాత్రం హెల్పింగ్ నేచర్ ఎక్కువ. అది ఫ్రెండ్స్ అవ్వనివ్వచ్చు, బంధువులకి అవ్వనివ్వచ్చు, ఎవరికైనా సరే కష్టం ఉన్నది అంటే మాత్రం ముందుగా సహాయం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఈ సింహరాశి వాళ్ళే చేస్తారు. సో వాళ్ళకి ఈ వి-, మీ నుంచి వాళ్ళు హెల్పింగ్ తీసుకున్న వాళ్ళు తిరిగి మళ్ళీ మీకు నువ్వు మాకు ఏ హెల్ప్ చేసావు, నీ వల్ల మా లైఫ్ నిలబడింది అనుకుంటున్నావా, ఇలాంటి రకరకాలైనటువంటి మాటలతో మిమ్మల్ని బాధ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అరే రే నేను ఇంత కష్టంలో ఉన్నప్పుడు నేను హెల్ప్ చేశానే, మరి హెల్ప్ చేసినా కూడా నేను నిందలు పడుతున్నానే అన్నటువంటి ఫ్యామిలీలో మీరు నిందలు కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సింహరాశి వాళ్ళకి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆల్రెడీ జనవరి నుంచి మీకు తెలుస్తూ ఉంటది ఒకటి ఒకటిగా.
మీరు ఎవరినైతే అభిమానిస్తారో, ఎవరినైతే నా అనుకుని ప్రేమిస్తారో అనుకుంటారో, బంధువర్గం అవ్వచ్చు, అన్నదమ్ముల విషయంలో అవ్వచ్చు, ఎవరైనా సరే మిమ్మల్ని పాయింట్ ఔట్ చేసే అవకాశాలు ఎక్కువగా మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాయి. నీ వల్ల మేము ఏమైనా సరే ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే నీ వల్లే ఉన్నాం అనుకుంటున్నావా? నువ్వేమైనా మాకు ఏమైనా కష్టాల్లో ఏదో చిన్న సహాయం చేసినంత మాత్రం నువ్వు గొప్పోడు అయిపోయి, ఇలాంటి అపనిందలు అన్నీ కూడా మీ మీద వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా లేడీస్ విషయంలో కూడా మీరు అపనిందలు ఎక్కువగా, అంటే ఈ తోటికోడల ద్వారా కానీ, ఆడపడుచు ద్వారా కానీ, అత్త మామగారి నుంచి కానీ, వేరే ఫ్రెండ్స్ ద్వారా కానీ మేము మీరు మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి టార్చర్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అదే అవమానం అనేది చాలా ఎక్కువగా ఉంది ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో. అలాగే కోపాన్ని కూడా మీరు చాలా కంట్రోల్గా ఉంచుకోవాలి. మీ మాట అవతల వాళ్ళకి ఆయుధంగా మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మనం ఏ రోజైతే కోపంతో నోరు జారుతామో అదే వాళ్ళు పాయింట్గా వాళ్ళు అదే పట్టుకొని వాళ్ళు మనల్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు, అలాగే మనం ఎవరితోటైనా సరే చాలా డీసెంట్గా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎంత శాంతంగా ఉంటే మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతే, అది ఎవరు బంధువర్గం అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఎవరైనా కనిపించిన ఒక నమస్కారం పెట్టి అక్కడి నుంచి మనం వెళ్ళిపోయినట్లయితే మాత్రం మన లైఫ్ అనేది రెండు వేల ఇరవై నాలుగు చాలా గ్రోత్నెస్ చాలా అద్భుతంగా ఉండిపోతుంది. మన అనుకుని మన మాటలు కలుపుకొని అవతల వాళ్ళకి సహాయం చేసి అన్నీ చేసినా తిరిగి మనమే అపనిందల పాలు పాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు చాలా దూరంగా ఉండండి, దైవభక్తిని పెంచుకోండి, అలాగే చాలా హ్యాపీగా ఉండండి, సంతోషంగా ఉండండి పిల్లలతో, భార్య పిల్లలు. అలాగే ఎందుకంటే మీరు ఫ్యామిలీతోటి దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవకాశాలు ఉన్నాయి, తీర్థయాత్రలు చేస్తారు, ఫ్యామిలీ రిలేషన్షిప్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. కాబట్టి మీరు కొంచెం కోపాన్ని అధిగమించుకున్నట్లయితే మే నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలోనే మీకు రే మే పదిహేను పదహారు నుంచి కూడా ఈ సింహరాశి వాళ్ళకి అంతా కూడా చాలా ఆర్థికమైనటువంటి విషయాల్లో కూడా బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అయినటువంటి విషయాలు కూడా చాలా బాగుంది. కాబట్టి మీరు తప్పకుండా చాలా హ్యాపీగా శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల సింహరాశి వాళ్ళు చాలా సుఖ సంతోషాలతో ఉంటారని ఆశిస్తున్నాను. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. ప్రతిరోజు కూడా ఉదయం నాలుగు గంటలకి నా వీడియో వస్తుంది, పోస్ట్ అవుతుంది. మీ భవిష్యత్తు కోసం ఇంప్రూవ్మెంట్ అవ్వడం కోసం ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు చేసి మన టైం వేస్ట్ చేసేదానికన్నా ఇలాంటి మంచి ఛానల్ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం మీ లైఫ్ గ్రోత్నెస్ ఇంకా మంచి మంచి రెమెడీస్ ఉన్నాయి. మ్యారేజెస్ కోసం, అలాగే పూజలు, మంచి మంచి రెమెడీస్ చెప్తుంటాను. ఉద్యోగం కోసం, అలాగే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి రిలేషన్షిప్ డెవలప్ అవ్వడం కోసం ఇంకా మంచి మంచి వీడియో చేస్తుంటాం. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని కంటిన్యూగా మీరు వాచ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మనం చేసుకుందాము. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానని మళ్ళీ కలుసుకుందాం.